Happy Sunday అందరికీను. హ్యాపీ Sunday అండి అందరికీ. Welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానా.
నేను బాగలేను.
ఇంకా నేను లేట్గా లేచినాను లేండి.
నేను బాగలేదు.
ఇంకా నేను లేట్గా రేయ్, నేను ఇంకా లేట్గా లేట్గా లేచినాను లేండి.
నేను బాగలేదు. నేను బాగలేదు.
ఇంకా మా ఇంటాయన వచ్చి లేపించినాడు. ఇప్పుడు తను నైట్ చేస్తానులే మా ఇంటాయన. ఇంకా వచ్చేసినాడు ఇంటికైతే, ఇప్పుడే కొంచెంసేపు అయింది. ఇంకా బట్టలు అయితే అన్నీ వేసేసినాను. నేను కాదులేండి, పిల్లోళ్ళు వేసేసినారు, నేను వేయలేదు, వాళ్ళే వేసేసినారు అన్నీ.
నేనే వేసింది.
మా గుండుగాడు. ఇంకా అబ్బా కూతుర్లు అయితే బిస్కెట్లు తెస్తామని పోయి ఇంచేపైనా రాలే, ఇంకా ఇప్పుడు వస్తా ఉండారు. యాడంటే ఆడ మీటింగ్లు పెట్టేస్తాడు మా ఇంటాయన, టైంకి రాడు ఇంటికి. యాడ మీ డాడీ?
అవ్వకి ఇడ్లీ తెచ్చుకోయా.
అవునా?
అత్తవ్వ యాడికి పోయిందంట. కుప్పంకి.
అవ్వ ఫంక్షన్కి పోయిందిలే భర్తకు.
అవ్వ ఒకటి ఏం చేస్తుందని, రేపు వాళ్ళ మనవరాలిదేమో ఫంక్షన్ అంట.
మనుముడిది.
రేపు పోతుందంట అవ్వ కూడా. సోమవారం ఫోన్ చేస్తా. అందుకు ఇంకా టిఫిన్.
మీ డాడీ చూడు, గుడ్లు ఎంత బాగుండే తెచ్చినాడు. డమర్ డమర్ డమిల్.
మూడు పగిలినాయా?
నాలుగు.
ఆ?
నాలుగు, ఒకటి ఆడ పడేసినాను చూడు మొత్తం. చూడు, ఇచ్చే డబ్బులు ఇస్తాడు, ఎట్లా తెస్తాడు. నాకు తెలిసి బండిలో పెట్టింటాడు అవి డమ్మని.
డిక్కీలో పెట్టినారు.
ఎత్తెత్తి కుక్కింటాడు. ఓహో, ಏಯ್, ನೀನು ಹೇಳಿದ್ ಕೇಳಿಸ್ತೆ ನಾನು ನಿಮ್ಮ ಅಪ್ಪಂಗೆ.
లివర్ తెచ్చా.
ತಂదైతే.
అవునా?
వడమ నేను మాట్లాడుకుంటాను ఇన్నట్టున్నాడు డాడీ. చెవులు ఈడే ఉంటాయి మీ డాడీకి. మా రాఘవేంద్ర నేను మాట్లాడుకుంటాను, మీ రాఘవేంద్ర చెప్తాండే.
లివర్ ఎందుకబ్బా అనుకోని.
అమ్మా లివర్ మా, అమ్మా లివర్ మా అంటాండే. ఇంకా నేను చెప్పలేదు మా ఇంటాయనకి. ఇంకా ఎట్లా వినిపించిందో ఏమో, వినిపించినట్లుంది, తెచ్చేసినాడు. ఇంకా చికెన్ లివర్ అయితే చేయాలి. చికెన్ చారు చేసేసి లివర్ ఫ్రై చేస్తాను. ఇంకా కాఫీ అయితే పెట్టినానులేండి, కాఫీ అయితే ఉడుకుతుంది. ఇంకా అవ్వకి ఇడ్లీ తెచ్చకపోయినాడంట మా ఇంటాయన. నేను టిఫిన్ చేసింటే నేనే ఇచ్చేస్తాను అవ్వకి. నేనే లేట్గా లేసేసినాను ఈరోజు. ఇంకేం చేసేది? కాఫీ అయితే అవుతుంది. ఇంకా లివర్ ఒక పక్క చేయాలి, చికెన్ ఒక చేయాలి. ఇంకా గుడ్డు అయితే ఎత్తి పెడతాను. పగిలిండేవి ఆమ్లెట్ వేసేసి ఇచ్చేస్తాను పిల్లోళ్ళకి, తింటారు. చూడండి ఎంత వేస్ట్ అయిందో.
డిక్కీలో పెట్టుకొని వచ్చినాడు. అదేదో వచ్చి అంగడిలో ఇటు తీసుకొని ఉంటే సరిపోయిండు కదా. అంతా ఎట్లా.
నాకు PHON.
Coffee అయితే తాగేస్తాము. మా ఇంటాయన వస్తాడు. ఇంకా బిస్కెట్లు అన్నీ తీసుకొచ్చి ఇచ్చేసి, ఇంకా నాకు డబ్బులు ఇచ్చేసి పోయినాడులేండి. Happy Sunday. మీరైతే ఏమేమి చేసుకుంటున్నారు? నేనైతే టీ పెట్టినాను. ఇంకా అన్నం చేయాలి, లివర్ చేయాలి, చికెన్ చేయాలా, ఇంక అన్నీ ఒక రకంగా చేసేస్తాం తొందరగా అయితేను. ఏం ಮಾಡ್ತಾ ಇದೀಯಾ? ఏ గుండు? మా శైలు చూడండి, రాత్రి చలి అనేసి ఇంకా ఇది పెట్టుకొని పనుకుంటాను రోజు. ನಂಗೆ ಹೆಂಗಿರುತ್ತ బాగుందా?
నొక్కి అంత. ఈమా.
<laughs> ಚೆನ್ನಾಗೈತಲ್ಲ?
ఈమా.
తిరుపతికి పోయింటాం కదా, అప్పుడు తీసుకొని ఉండేది.
అవును.
మా గుండుగాడు తీసుకోలే, వాడు పెట్టుకోడు కూడా.
నాకు వాచ్ కాదు.
మా ఫ్రెండ్స్, ఎన్ని వాచ్లు తీసినానంటే మా లాగుకి నాలుగైదు వాచ్లు పీకేసినాడు ఇప్పటికి.
రెండు.
ఎప్పుడు వాడు నీట్గా పెట్టుకుంటాడు ఏదైనా తీసి ఇచ్చిని.
సంవత్సరం.
కానీ వాచ్ ఎందుకు ఇట్లా చేస్తాడో నాకు అర్థం కాదు. ఏమైనా తీసిని జాగ్రత్తగా పెట్టుకుంటాడు, వేస్ట్ చేయడు. ఇంకా శైలునైనా వేస్ట్ చేస్తుంది కానీ రాఘవేంద్ర అట్లా వేస్ట్ చేసేలే. ఇంకేమో వాచ్లు మాత్రము రిపేరీలు చేస్తా పెడతాడు.
సంవత్సరం సంవత్సరం పెట్టుకోవాలా?
సంవత్సరం చాలా. అంటే ఫిక్స్ అయిపోయినావా సంవత్సరానికి ఒకసారి పీకోవేయాలనేసి? చూడండి అట్లా చేస్తాడు. బాగా నిద్ర వెళ్ళిపోయినాను, అసలు హెచ్చరికే లేదు. మా ఇంటాయన ఎన్నిసార్లు చేసినాడు.
మూడు సార్లు.
ఇంకెవరైనా చేసిండ్రా?
అత్త.
అత్త చేసిందేమి? వీడియో కాలా మామూలు కాలా?
వీడియో.
అవునా, పనికి పోయింది అత్త? సరేలే, మళ్ళీ చేస్తాలే సాయంత్రం అత్త వచ్చినప్పుడు చేస్తుంది అత్త. చిచ్చు చిచ్చు అంట. వీడియో కంటిన్యూ అవుతా ఉంటుంది, చూస్తానండి ఫ్రెండ్స్ అందరూ.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీను. ఇంకా చికెన్ అయితే చేస్తాను లేండి. ఇంకా గుండెకాయ అయితే పెట్టినాను, ఇంక ఒక పక్క అన్నం అయితే పెట్టినాను. ఇంకా గుండెకాయ అయితే కడుక్కుంటాను లేండి నీట్గా. రెండు మూడు సార్లు అయితే బచ్చల్లో కడుక్కొని వచ్చినాను పోయి. ఇంకా నీళ్ళు అయితే వేసుకొని వచ్చినాను. అట్లే కొత్తిమీర అయితే ఉదిరిచేస్తున్నాను. ఇంకా గుండెకాయకి ఒక ఎర్రగడ్డ, ఒక టమాటా, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు అయితే కోసుకున్నాను లేండి. అంతే, ఇంకేం వేసేలే. ఇంకా పుళ్ళు అయితే అన్నీ ఉదిరిస్తాను, మసాలాలు వేయను. మా ఇంటాయన తినడు మసాలాలు వేస్తే, అందుకని మసాలా అయితే వేయను లేండి. పుళ్ళు అయితే ఉదిరించుకొని చేస్తాను, బాగుంటుందండి. చపాతీకో ముద్దకైతే బాగుంటుంది. ఇంకా మా ఇంటాయన వద్దు అన్నమే చేసేయని చెప్పే. ఇంకా గుడ్డు పగిలిపోయింది కదా, ఇంకా గుడ్డ అయితే ఇంకా కోసుకున్నానులేండి. 2 ఎర్రగడ్డలును 2 మిరపకాయలు అయితే కోసి ఇంకా ఆమ్లెట్కి అయితే వేసుకుందాము అనేసి పెట్టినాను కోసి. ఇంకా అన్నము చికెన్ చారు అయితే అయిపోయింది. ఇంక సామాన్లు అయితే దండిగా ఉన్నాయి. శనివారం శైలును తోమిండలేదు, అన్నీ అట్లే ఉండిపోయా. ఇంకా మా ఇంటి ఆయన అయితే పనుకున్నాడు. బట్టలన్నీ ఎత్తేసినాను లేండి, ఆరిపోయినాయి. అందుకే బట్టలు అయితే ఎత్తేసినాను అన్నీను. ఇంకా తెల్లగడ్డలు ఎర్రగడ్డలు ఎక్కువ తెచ్చినాడు మా ఇంటాయన, అందుకే బయట అయితే ఆరబోస్తాను ఎత్తుకొని పోయి. ఎర్రగడ్డలు అయితే ఆరబోసేసినాను. ఇంకా తెల్లగడ్డలు కూడా ఆరేసుకుంటాను లేండి, అలాంటి ఎక్కువ రోజులు వస్తాయి. నేను ఎక్కువ వాడలేదు తెల్లబయలు, అందుకనేసే. 1.5 కేజీ 100 రూపాయలను ఏమో తెచ్చేసినాడు మా ఇంటాయన. ఇంకా తెల్లబయలు పేస్టు అన్నీ ఇంట్లోనే చేసుకుంటున్నాను. ఇంకా కొన్ని అయితే ఉన్నాయి బట్టలు ఆరేవి, ఇంకా అవైతే ఆరుతా ఉండాయిలేండి. శైలు అయితే గుబురేసుకొని ఫోన్ చూస్తుంది. ఇంకా రాఘు అయితే వాళ్ళ ఫ్రెండ్ వచ్చినాడు, మాట్లాడుతున్నాడు. ఇంకా చికెన్ అయితే ఉడికిపోయిందండి. ఇంకా చికెన్ అయితే అయిపోయింది.
హాయ్ Yellappa, ఎట్లుంది Yellappa?
బాగుందమ్మా.
గుండెకాయ వేసుకోలే శైలు?
నేను తినను.
నేను వేసుకున్నా.
హలో.
సామాన్లన్నీ తోమేసినాను, చాలా ఉండే సామాన్లు.
మా ఇది ఎత్తాను.
ఆమ్లెట్ ఏమన్నా?
ఆమ్లెటా?
డాడీకి.
ఆడ ప్లేట్ ఉంది చూడమ్మా.
ఎత్తుకో. ఇంకా సామాన్లన్నీ కడిగేసినాను లేండి, అన్ని పనులు అయిపోయింది. ఇంకా అన్నం అయితే ఉంది, దండిగా అవుతుంది రాత్రికి. ఇంకా ఫ్రై అయితే ఉంది. వాళ్ళు అబ్బాయిలు అయితే వేసుకుంటుండారులేండి, శైలు వాళ్ళు. వాళ్ళ డాడీకి వేసిస్తుంది. ఇంకా చికెన్ సార్ అయితే ఉంది. ఇంకా మా ఇంటి ఆయన అయితే తినేస్తున్నాడు, నీళ్ళు పోసుకొనేసే. హాయ్. ఇంకా తింటున్నాడు మా ఇంటి ఆయన ఆమ్లెట్లు. టైం వచ్చేసి 5:30 అవుతా ఉంది. ఇంకా నేను గ్రూప్కి అయితే పోవాలి. కనిపిస్తుందా మీకు ఫోన్లో? మా గుండెగాడు జలకలాడేసినాడు ఈరోజు. అవ్వ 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 అవ్వ, సిగ్గు, నీ సిగ్గు చేడ కానొస్తాయి దినా. ఇంకా నేనైతే నీళ్ళు పోసుకొని రెడీ అయిపోయినాను. ఇంకా పోవాల గ్రూప్కి అయితే. ఇంకా రాఘవేంద్రను వాళ్ళు ఉంటారు లేండి ఇంట్లో, నేనైతే పోయి వచ్చేస్తా.
లివర్ ఫ్రై వేడి చేసుకునేదా?
ఇంకా అన్ని పనులు అయితే అయిపోయింది.
అమ్మా
లివర్ ఫ్రై వేడి.
వద్దు వద్దు, మాడిపోతుంది.
అమ్మా
కానీ అది చల్లగా ఉండే బాగుండే, కానీ ఎత్తకి రాలే.
ఆమ్లెట్ అంట.
అయ్యా, ఇంకా కాగనే.
కాకపోయిందిరా రే, చూడాడా మాడిపోయింది. ఎత్తుకోపో, నువ్వు తినిపో, డాడీకి వేస్తాను నేను. అదొకటేనా?
అంతే.
అది ఎవరికి ఇప్పుడు?
డాడీకంట.
మళ్ళీ?
ఏం మళ్ళీ? నాకొద్దు.
What to do?
What not to do? What to do? What not to do? ఓ, ఇందా. సరే, బాయ్ ఫ్రెండ్స్, నేనైతే వెళ్ళిపోయి ఇంకా పోయి వచ్చేస్తాను, టైం అయిపోతుంది. ఇంకా వాళ్ళు కాల్ చేస్తున్నారు. బాయ్ గుండు. అది నిಮಗೆ.
నువ్వు?
ನಂಗೆ ಅದು.
రెండు ఉన్నాయా?
అవాడు ఈడుంది చూడు, పీకు.
లాస్ట్.
ఇదిరా.
అదే.
డాడీ పెట్రోల్ వేయించుకొచ్చి పోయా.
నిన్నే కదా వేసుకుని.
Honey cake.
యాడ వేసుకుని ఉన్నాడు?
Honey cake.
లేదు. నీకెట్లా తెలుసా?
స్మెల్ వస్తాను.
అవునా?
ఇది హనీ కేకేనా?
తీ మాది. ఎంతసేపు చేస్తాడు చూడు తీసేదానికి.
తీసేదా నా స్టైల్లో తీసేస్తా.
పోయిందా, ఉందా? మీకు ఇష్టమని హనీ కేక్ తెస్తే. నాకు చాక్లెట్ కేక్ తీసుకోండి.
చాక్లెట్ కేక్ నాకు రెండు ఇష్టం.
ఇంక ఇది ఎంతసేపు తీస్తుందో వీందాయా?
ఇరే.
అమ్మో, దెయ్యమే రే అది.
ನಂದು ನಾನು తెక్కంತೀನಿ.
ಇದು ಇಬ್ಬರಿಗೆ, ನಿಂಗ ಅಲ್ಲ. ಅರೆ, ಇದು ಬೇಡ ನಿಂಗೆ ಚಾಕ್ಲೇಟ್ ಕೇಕ್.
మా ఎద్దం ఎట్లుందో.
ಯಾರು తీసుకొనింది? ఏం స్వీట్? అక్షయ. అక్షయ.
అదే మనమే వాడు పోయింటాం కదా.
ఆడ నాకు.
అదే మిస్ ట్యూషన్కి పోతా అంటారు కదా ఫస్ట్లో.
ఆడ.
ఒకటే ఉంది.
మనము.
ఒకటే, డాడీకి వద్దు అని. బాగుందా?
Two pieces.
తిను, తిను.
రామా.
ಜಾಸ್ತಿ ಬೇಡ, ಅದ್ರ ಕಫ ಬರುತ್ತೆ. ಅದರಲ್ಲಿ ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ಎತ್ಕೊಂಡು, ಎಷ್ಟೊಂದು ತಿನ್ನಲ್ಲ.
ఇదంతా హనీ.